భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని ఇప్పలపాడు పారిశ్రామిక శిక్షణా సంస్థ కళాశాలలో మేరా యువ భారత్ ఏలూరు వారి సహకారంతో మమతా సర్వీస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ రవికుమార్ కేక్ కటింగ్ చేయగా విద్యార్థినీలు నృత్యాలు ప్రదర్శించారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పరిపాలనను ప్రశంసించారు. మమతా సర్వీస్ సంస్థ అధ్యక్షులు కాకల రాణి మాట్లాడుతూ మంచి క్రమశిక్షణ, సంకల్పముంటే మనం కూడా అభివృద్ధిని సాధించవచ్చని తెలిపారు.
మోదీ గారి పుట్టినరోజు. సో ఆ కారణాన్ని బట్టి పుట్టినరోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రాముఖ్యంగా మమ్మను ఆహ్వానించిన ప్రిన్సిపల్ సార్కి అలాగే ఉపాధ్యాయులకి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేస్తా ఉన్నాను. చేరవచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియచేస్తా ఉన్నాం. ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. సో ముందుగా ఈ యొక్క మోదీ గారి గురించి మన మధ్యలో ఉన్న మమతా ఆర్గనైజేషన్ మేడం గారు రెండు మాటలు తెలియచేస్తారు. తర్వాత ప్రిన్సిపల్ గారు తెలియచేస్తారు.
ఇక్కడున్న ప్రిన్సిపల్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడున్న సిబ్బంది కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్టూడెంట్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానండి. నరేంద్ర మోడీ గారు, మరి మన పిఎం గారు ఎన్నో అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టారు.
డైరీలు వెడల్పు పెద్దలు
సుకన్య యోజన, జల్ జీవన్ భవన్, చాలా అనేకమైన కార్యక్రమాలు, జన్ ధన్ యోజన, ఇలాంటి అనేకమైన స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ చేసి ఈ రోజున మన మన మనల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు.
లేకపోతే సతీష్ గారు వచ్చారు.
కనుక ఆయన్ని మనం ఒకసారి గుర్తు చేసుకొని ఆయన జన్మదినాన్ని మనం ఏలూరు వారి సహకారంతో మేరా యువ భారత్ అనే ఏలూరు డిస్టిక్ వారి చేత మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించుకుంటున్నాం. నా పేరు వచ్చి రాణి, మాదొచ్చి మమతా సర్వీస్ ఆర్గనైజేషన్ సంస్థ తరఫున ఇటువంటి కార్యక్రమాలు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. యూత్ యూత్ని అవేర్నెస్ చేయడం, స్పోర్ట్స్లో, గేమ్స్లో యూత్ని అవేర్నెస్ చేయడం, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వీళ్ళ తరపున అనేకమైన కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. పిల్లల్ని మోటివేషన్ చేయడం, ఇవన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు ఈ మేరా యువ భారత్ అనే సెంట్రల్ గవర్నమెంట్ వారు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కనుక ఇక్కడ మాకు అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ సార్కి, సిబ్బందికి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సమయంలో మరి మోదీ గారిని ఉద్దేశించి మోదీ గారు మన దేశానికి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మన మధ్యలో ఉన్న ప్రిన్సిపల్ సారు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుండి స్టిల్ ఇప్పటి వరకు కూడా మన ప్రధానమంత్రిగా మరి ఎంతో శత్రు దేశాలతో స్నేహం కొనసాగిస్తూనే సైన్యాన్ని ప్రోత్సహిస్తూ మన భారతదేశాన్ని గర్వంగా నిలబెట్టిన గొప్ప వ్యక్తి. ఈయన గుజరాత్లోని పడ్నాగర్లో ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఢిల్లీ విశ్వవిద్యాలయంలో బిఏ రాజకీయ శాస్త్రం, అదేవిధంగా గుజరాత్ విశ్వవిద్యాలయంలో ఎంఏ రాజకీయ శాస్త్రంలో పట్టభద్రులయ్యారు. మరి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రి అయ్యే ముందు వరకు కూడా గుజరాత్ ముఖ్యమంత్రిగా పన్నెండు సంవత్సరాల ఏడు నెలల కాలం చాలా లాంగ్ సర్వీసు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేశారు. మన భారతదేశం ఎంతో గర్వించగలిగిన ప్రధానమంత్రిగా ఉంటూ మన భారతదేశ పేరు ప్రఖ్యాతులని ఇనుమడింపజేస్తున్న ప్రధానమంత్రి గారి యొక్క జన్మదినం జరుపుకోవటం మనకెంతో సంతోషకరం. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మీరందరూ స్టూడెంట్స్ కూడా మోడీ గురించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా మేము మీకు అందరికీ అవకాశం ఇస్తాం. మీరందరూ కూడా సిద్ధపడి ఉండాలి. వాళ్ళు మెరిట్ స్టూడెంట్స్కి ఎంపిక చేసిన వారికి సర్టిఫికేట్స్ కూడా ప్రదానం చేయబడతాయి. కాబట్టి ఈ శుభ సందర్భంలో మోడీ యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా స్టాఫ్గా, స్టూడెంట్స్గా మనందరం సంతోషంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మమతా సర్వీస్ వారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.